Vikarabad జిల్లా Tandur లోని ట్రైబల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగింది. ఇవాళ ఉదయం టిఫిన్ తిన్నాక దాదాపు ముప్పై మంది విద్యార్థినీలు అస్వస్థతకు గురయ్యారు. వీరిని Tandur లోని ప్రభుత్వ, ప్రైవేట్ హాస్పిటళ్లకు తరలించారు. విద్యార్థినీలు కోలుకుంటున్నారని చెప్పారు డాక్టర్లు. హాస్టల్లో ఆహారం సరిగ్గా ఉండడం లేదని టీచర్లకు చెప్పినా పట్టించుకోవడం లేదన్నారు విద్యార్థినీలు. వికారాబాద్ జిల్లా Tandur లోని ట్రైబల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగింది. ఇవాళ ఉదయం టిఫిన్ తిన్నాక దాదాపు ముప్పై మంది విద్యార్థినీలు అస్వస్థతకు గురయ్యారు. వీరిని Tandur లోని ప్రభుత్వ, ప్రైవేట్ హాస్పిటళ్లకు తరలించారు. విద్యార్థినీలు కోలుకుంటున్నారని చెప్పారు డాక్టర్లు. హాస్టల్లో ఆహారం సరిగ్గా ఉండడం లేదని టీచర్లకు చెప్పినా పట్టించుకోవడం లేదన్నారు విద్యార్థినీలు.
అన్నం మెత్తగా అవుతుంది, పప్పు కూడా ఏం మంచిగా ఉండదు సార్. రాత్రి కూడా తినలేము సార్. పొద్దున కూడా కిచిడి పెట్టిండ్రు సార్, ఏం మంచిగా ఉండదు, మంచిగా లేకుండే సార్. అందుకే అందరు పిల్లలు స్టమక్ పెయిన్ అయ్యి కళ్ళు తిరిగి కింద పడిండ్రు సార్.
ఏమైంది?
అన్నం తినలేం సార్.
ఉమ్,
అన్నంలో పురుగులు వస్తున్నాయి సార్, చాలా వస్తున్నాయి. మేడంకి ఎంత చెప్పినా కూడా ఇట్లానే వస్తున్నాయి సార్.
ఉమ్,
ఇంత ముందు కూడా వస్తే మంచిగా చేపిస్తామని అన్నారు సార్. ఇంకా ఇట్లానే అయింది సార్.
ఉమ్,
ఎంత చెప్పినా కూడా అట్లానే అవుతుంది సార్. టీచర్ ఇంకా నర్సు మేడం తీసుకొచ్చింది సార్.
ఉమ్,
మేడం హాస్టల్ దగ్గరే ఉంది.
ఉమ్.
నాకు కూడా రాలేదు ఆయమ్మ.
ఆ, ఎవ-
మంచిగా కూడు పెట్ట పెట్టాడు.
ఉమ్,
ఏం ఏం చేయరు వాళ్ళు.
ఉమ్,
ఇట్లా పెడితే ఏం ఏమైతుంది మా పిల్లలు?
J S T girls Ashram school, S T girls Ashram school.
ఉమ్.
మా టీచర్ వాళ్ళకి ఎంత చెప్పినా కూడా వినరు వినరు. మా టీచర్ వాళ్ళే వింటారు, మా టీచర్ వాళ్ళే మా పిల్లలని అనుకుంటారు.
మోషన్స్, కడుపు నొప్పి అలాంటివి జరుగుతుంది. మార్నింగే తిన్నాక ఒక టెన్ ఫిఫ్టీన్ హాఫ్ అన్ అవర్కి ఎవరికి ఫుడ్ బాగా చేయరు. ప్రిన్సిపల్ మేడం అయితే అసలు పట్టించుకోదు. తింటున్నారా, ఫుడ్ బాగుందా లేదా. ఆంటీ వాళ్ళైతే ఇంకా ఆడ ఉన్న పనులని.